టీమిండియా వటనర్ స్పిన్నర్ అయిన రవిచంద్రన్ అశ్విన్ చరిత్ర సృష్టించాడు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ చరిత్రలో వంద వికెట్లతో పాటు వెయ్యి పరుగులు చేసిన తొలి హాఫ్ స్పిన్నర్గా చరిత్రకెక్కాడు. అది భారత జట్టుకే సాధ్యమైంది. ఇక బంగ్లాదేశ్తో చెన్నై వేదికగా జరుగుతున్న తొలి టెస్ట్లో సెంచరీ చేయడం ద్వారా అశ్విన్ ఏకంగా ఈ ఫీట్ను సాధించాడు. పది ఫోర్లు రెండు సిక్స్లతో చెలరేగి నూట రెండు పరుగులు చేశాడు. ఓవరాల్గా రవీంద్ర జడేజా తర్వాత ఈ ఘనత అందుకున్న రెండో క్రికెటర్గా కూడా నిలిచాడు. ఈ ఏడాది ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో జడేజా వంద వికెట్లతో పాటు వెయ్యి పరుగులు చేసిన తొలి ప్లేయర్గా చరిత్రకెక్కితే తాజాగా ఈ జాబితాలో అశ్విన్ కూడా చేరాడు. డబ్ల్యూటీసీ అరంగేట్ర సీజన్ నుంచి ఆడుతున్న అశ్విన్ వెయ్యి ప్లస్ పరుగులతో పాటుగా నూట డెబ్బై నాలుగు వికెట్లు తీశాడు. మరొక వైపు జడేజా పదహారు వందల పైగా పరుగులతో పాటు నూట రెండు వికెట్లు తీశాడు. అంతేకాకుండా ఈ శతకంతో అశ్విన్ ఇంకొన్ని రికార్డులను నమోదు చేశాడు. అశ్విన్కి ఇది ఆరవ టెస్ట్ సెంచరీ కాగా చెన్నై వేదికగా ఇది వరుసగా రెండోది. అంతర్జాతీయ క్రికెట్లో ముప్పైకి పైగా ఐదు వికెట్లతో ఘన ఐదు వికెట్ల ఘనతలతో పాటు ఆరు శతకాలు సాధించిన ఏకైక ప్లేయర్గా అశ్విన్ రికార్డ్ సాధించాడు. ఇప్పటివరకు నూట ఒక్క టెస్ట్ మ్యాచ్లు ఆడిన అశ్విన్ యాభై ఐదు వందలకు పైగానే వికెట్లతో పాటు ఆరు శతకాలు, పద్నాలుగు హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. ముప్పై ఆరు సార్లు ఐదు వికెట్ల ఘనతను అందుకోవడంతో పాటు ఎనిమిది సార్లు పది వికెట్ల ఘనతను కూడా అందుకున్నాడు. అశ్విన్ శతకంతో తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ ఎనభై ఓవర్లలో ఆరు వికెట్లకు మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు చేసింది. ఏడో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన అశ్విన్ తనకు అచ్చొచ్చిన మైదానంలో అటాకింగ్ గేమ్తో అదరగొట్టేశాడు.